Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మనం భాషా రూపాల గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి శాసన భాష. సో ఇక్కడ తెలుగు శాసనాలు క్రీస్తు శకం 6వ శతాబ్దం నుంచి కనపడ్డ 11వ శతాబ్ది దాకా అవి చాలా పరిమితంగానే ఉన్నాయి. కానీ 1100 నుండి 1399 కాలానికి చెందినవి దాదాపు 2000 తెలుగు శాసనాలు ప్రచురితమై ఉన్నాయి. ఈ యుగంలో తెలుగు శాసనాలు దేశంలోని నలుమూలలా వ్యాపించి ఉండడం చేత ఆ కాలపు మాండలికాన్ని తెలుసుకోవడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఈ 1100 నుంచి 1399 మధ్య కాలంలో 2000 తెలుగు శాసనాలు ప్రచురితమైనాయట. ఆ యుగంలో ఈ తెలుగు శాసనాలలోని దేశంలోని నలుమూలలా వ్యాపించి ఉండడం చేత, అంటే దేశంలో ప్రతి చోట కూడా ఈ శాసనాలు వ్యాపించి ఉండడం చేత అక్కడి ప్రజల ఆచార వ్యవహారాలు, సంస్కృతి, వస్తు సంస్కృతిని తెలుసుకోవడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి అట. నెక్స్ట్, రాజాస్థానంలో ఆనాటి రాజులు, రాణులు, సేనాపతులు దానం చేయడం వల్ల వారికి, వారి ప్రజలకు కలిగే ప్రయోజనాల్ని తెలిపి ఏ సమయంలో ఏ దానం ఎలా చేయబడిందో శాసనాలు వివరిస్తాయి. రాజాస్థానంలో అప్పట్లో రాజులు పాలించేవారు కదా ప్రజలని. సో ఆనాటి రాజులు, రాణులు, సేనాపతులు వారు దానాలు చేయడం ద్వారా ఏ దానం చేస్తే ఏ ప్రయోజనం కలుగుతుంది అని తెలుసుకోవడానికి ఈ శాసనాలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఈ శాసనాలలో అన్నీ నిక్షిప్తం చేయబడి ఉన్నాయట. దాన శాసనాలు, విజయ శాసనాలు సాంస్కృతిక చారిత్రక విషయాలకు ఆనవాళ్ళు. ఇంతేగాక ఆనాటి భాషా రూపాలు, ఆచార వ్యవహారాలకు ఇవి ప్రతిబింబాలు. అంటే అప్పట్లో భాష అనేది, ప్రజల వాడుక భాష అనేది ఎలా ఉండేది, వారి ఆచార వ్యవహారాలు, వాళ్ళ సంస్కృతి ఎట్లా ఉండేదని కూడా ఈ శాసనాల ద్వారా తెలుస్తుందన్నమాట. నెక్స్ట్, శాసన భాష పరిణామం. తెలుగు భాష క్రీస్తు పూర్వం 200 సంవత్సరంలో ఆవిర్భవించింది. తెలుగు సాహిత్యం మాత్రం క్రీస్తు శకం 11వ శతాబ్దంలో ఆవిర్భవించింది. తెలుగేమో క్రీస్తు పూర్వం 200 సంవత్సరంలో పుట్టితే తెలుగు సాహిత్యం మాత్రం క్రీస్తు శకం 11వ శతాబ్దంలో పుట్టిందన్నమాట. అంటే తెలుగు భాష మొదట ఏర్పడిన తర్వాత దాని నుండి మనకి తెలుగు సాహిత్యం అనేది ఏర్పడిందన్నమాట. క్రీస్తు శకం 1100కు ముందున్న యుగాన్ని నన్నయ పూర్వయుగం లేదా పూర్వ నన్నయ యుగం లేదా ప్రాగ్ నన్నయ యుగం అని అంటారు. నన్నయ్యకు ముందున్న కాలాన్ని అంతా ఏమంటారట? నన్నయ పూర్వయుగం లేదా పూర్వ నన్నయ యుగం. పూర్వ అంటేనే ముందు కదా.
లేదా ప్రాగ్నన్నయ యుగం అని అంటారు. ముఖ్యంగా తెలుగు భాష పరిణామాన్ని తెలుసుకోవడానికి ఈ శాసనాలు ఎంతగానో ఉపకరిస్తాయి. తెలుగు భాష పరిణామం అంటే తెలుగు ఎలా విస్తరించిందో అని తెలుసుకోవడానికి, దాని పరిణామం అంటే ఎలా అభివృద్ధి చెందిందో తెలుసుకోవడానికి ఈ శాసనాలు ఉపకరిస్తాయట. మనకు ఆంధ్ర ప్రసక్తి ఐతరేయ బ్రాహ్మణంలో మొదటగా కనపడుతుంది. అంటే తెలుగు గురించి మనకి ఈ ఐతరేయ బ్రాహ్మణంలో మొదటగా కనిపిస్తుందట. ప్రాగ్నన్నయ యుగంలోని భాషా విశేషాంశాలను సవివరంగా వివరించిన వారు సుప్రసిద్ధ భాషా శాస్త్రవేత్త బూదరాజు రాధాకృష్ణ గారు. నన్నయ పూర్వయుగంలో ఈ భాషా విశేషాంశాలను వివరించిన వారు ఎవరట? బూదరాజు రాధాకృష్ణ గారు. ఆనాడు రెండు రకాలుగా శిలాశాసనాలు వేయించేవారు. శిలాశాసనాలు అంటే తెలుసు కదా, శిలలపైన శాసనాలను చెక్కించడం. అందులో ఫస్ట్ వన్ ఏంటి? శిలాశాసనాలు, రెండు తామ్ర శాసనాలు. ఈ రెండు రకాలుగా ముద్రించేవారట. నెక్స్ట్ బూదరాజు రాధాకృష్ణ గారు 269 తామ్ర శాసనాలు సునిశితంగా పరిశీలించి భాషా రూపాలను వివరించారు. ఈ రాధాకృష్ణ గారు ఏం చేశారట? 269 తామ్ర శాసనాలను క్షుణ్ణంగా పరిశీలించి వాటిలోని భాషా రూపాలు ఏ విధంగా ఉన్నాయనేవి ఇతను వివరించాడట. నెక్స్ట్ క్రీస్తు శకం పూర్వం 200 సంవత్సరాల నాటి భట్టిప్రోలు శాసనం. క్రీస్తు శకం పూర్వం 200 నుంచి క్రీస్తు శకం 575 వరకు గల కాలాన్ని తొలి దశ అంటారు. ఇది బ్రాహ్మీలిపిలో కనిపిస్తుంది. దీనిని సంస్కృత ప్రాకృత శాసన భాషాయుగం అని వ్యవహరిస్తారు. సంస్కృత ప్రాకృత శాసన భాషా యుగం అని దేనిని అంటారు అని మనకు క్వశ్చన్ కూడా రావచ్చు. దేనిని అంటాం? క్రీస్తు పూర్వం 200 సంవత్సరాల నుండి క్రీస్తు శకం 575 వరకు గల కాలాన్ని తొలి దశ అంటారు. మరియు దీనిని సంస్కృత ప్రాకృత శాసన భాషా యుగం అని కూడా పిలుస్తారన్నమాట. ఇందులో మనకి రెండు బిట్స్ అనేవి కవర్ అయినాయి ఇక్కడ. తెలుగు కనిపించే మొట్టమొదటి శాసనం కల్లమల్ల శాసనం. తెలుగుగా మొట్టమొదటగా ఎందులో కనిపించిందట? కల్లమల్ల అనే శాసనంలో కనిపించిందట. క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 5-6 శతాబ్దాల వరకు తెలుగు శాసనాలు ప్రాకృత సంస్కృత భాషలోనే ఉన్నాయి. క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 5-6 శతాబ్దాల వరకు కూడా ఈ శాసనాలు అనేవి సంస్కృత ప్రాకృత భాషలలోనే ముద్రించబడ్డాయట. క్రీస్తు శకం 575 నుంచి క్రీస్తు శకం 1000 వరకు గల కాలాన్ని మలిదశ అని అంటారు.
మలిదశ అని దేన్ని అంటారు? క్రీస్తు శకం 575 నుంచి 1000 వరకు గల కాలాన్ని మలిదశ అని, క్రీస్తు పూర్వం 200 నుంచి క్రీస్తు శకం 575 వరకు గల కాలాన్ని తొలి దశ అని, దీనిని సంస్కృత ప్రాకృత శాసన భాషాయుగం అని కూడా పిలుస్తారు. ప్రాగ్నన్నయ యుగ శాసన భాషలో దేశీయ వర్ణమాలలోని వర్ణాల సంఖ్య 33. అందులో అచ్చులు 10, హల్లులు 23. రు, రూలకు శాసన భాషలో ప్రయోగం లేదు. ఈ శాసన భాషలో రు, రూలను ప్రయోగించలేరట. దంత్య చ ఆనాటి భాషలో ఉన్నప్పటికీ ప్రత్యేక లేఖన చిహ్నం లేదు. చ అనేది ఉన్నప్పటికీ కూడా దానికి లేఖన చిహ్నం అప్పటికి ఏర్పడలేదట. స లేఖనం ద్వారా దీన్ని సూచించారు. ఈ చాని స అనే లేఖనంతో సూచించిండ్రట. ద్రావిడ భాషలకే పరిమితమైన వర్ణం లి. ఇది ఇప్పటి తమిళంలో ఉంది. ద్రావిడ భాషలకే పరిమితమైంది లి. ఇది ఇప్పుడు ఓన్లీ తమిళంలో మాత్రమే ఉందట. తెలుగులో తికార స్థానంలో డకారం రేఫ కూడా కనిపిస్తుంది. అంటే తెలుగులో తి అనే అక్షరం వచ్చిన దగ్గర డా అనే రేఫ అని కూడా కనిపిస్తుందట. నన్నయ్యకు పూర్వం పదానికి ఉత్తర భాగంలో వలపల గిలక చోటు చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, వలపల గిలక సింబల్ ఉంది కదా మనకి ఇక్కడ బ్రాకెట్లో, దీన్ని వలపల గిలక అని అంటారు. పూర్వం దీన్ని రేఫకు బదులుగా వాడేవారు. ఇక్కడ కింద మనకి కార్తికేయుడు అంటే కార్తికేయుడు, ఈ వలపల గిలకను ఇలా ఉపయోగించేవారట. ప్రాగ్నన్నయ యుగ శాసనాల్లో వర్గ పంచమాక్షరం కానీ దానికి బదులు అనుస్వారం రాయడం కనిపిస్తుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, పండు, కంగూర. నెక్స్ట్, వర్గ పంచమాక్షరాలతో కూడిన సంయుక్తాక్షరాలు శాసనాల్లో కనిపిస్తాయి. వర్గ పంచమాక్షరాలతో కూడిన సంయుక్తాక్షరాలు అంటే తెలుసు కదా, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు వస్తే దాన్నే మనం సంయుక్తాక్షరం అని అంటాం. ఈ సంయుక్తాక్షరాలు శాసనాల్లో కనిపిస్తాయట. నెక్స్ట్, తాళవ్యాచ్యులకు ముందున్న పదాది ద్రావిడ కవర్ణం తెలుగులో చకారంగా మారడాన్ని తాళవీకరణం అని అంటారు. ఇక్కడ కావర్ణంలో చకారం చేరడాన్ని తాళవీకరణం అని అంటారు. తాళవ్యాచ్యులు ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఈ, ఈ, ఏ, ఏ, కెరై, చెరువు, కీరు, చీరు. కకారం దగ్గర చకారం చేరడాన్నే తాళవీకరణం అని అంటారు. శాసనాల్లో తెలుగు పదాలలో చేంబ్రోలు అనే తెలుగు పదం తామ్రపురి అని, శోణపురి అని శాసనాల్లో ఉపయోగించారు. ఇలా ఉపయోగించడం పదాల సంస్కృతీకరణం అంటారు. ఈ విధంగా ఉపయోగించడాన్నే పదాల సంస్కృతీకరణమని అంటారు. నన్నయ్యకు పూర్వం శాసనాల్లో గసడదవాదేశ సంధి నిత్యంగా వైకల్పికంగా కనిపిస్తుంది. నన్నయ్యకు పూర్వం శాసనాల్లో 5 పదానికి బదులుగా ఏను అనే పదం కనబడుతుంది. నన్నయ్య పూర్వ శాసనాల్లో ఏం కనిపిస్తుందట? ఇప్పుడు మనం 15 అని అంటాం కదా, అప్పట్లో 15, 15 అన్నా కూడా 15 అన్నమాట. ఏను అనేది పదం అనేది ఎక్కువగా కనిపించేదట. పదాది ఎకారం క్రీస్తు శకం 5వ శతాబ్దం నుండి, పదాది వకారం క్రీస్తు శకం 9వ శతాబ్దం నుండి కనిపిస్తాయి. ఎల్లమ్మ, ఎల్లమ్మ, ఉద్దిని, ఉద్దిని. ఇక్కడ కింద ఎగ్జాంపుల్స్ చూసుకోండి. నెక్స్ట్, సంస్కృత భాషా ప్రభావం వల్ల 9వ శతాబ్దంలో కర్మణి ప్రయోగాలు తెలుగు భాషలో కనిపిస్తాయి. ఈ సంస్కృత భాష ప్రభావం వల్ల 9వ శతాబ్దం నుంచి కర్మణి ప్రయోగంలో తెలుగు భాష కనిపిస్తుందన్నమాట. పట్టం కట్టబడిన వాండు కర్మణి వాక్యం. ఇందులో కొంచెం తెలుగు కొంచెం సంస్కృతం లాగా ఉంది కదా, సో ఇదన్నమాట. శాసనాల్లో కాలు అనే పదం గౌరవవాచకంగా ఉపయోగిస్తారు. ప్రాగ్నన్నయ యుగ శాసనాల్లో ఉత్తమ పురుష ఏకవచన రూపాలు కనిపించవు. ఉత్తమ పురుష, ఉత్తమ పురుష అంటే ఐడియా ఉందా మీకు? ఈ పరుషలు 3 రకాలు. ఇందులో ఉత్తమ పురుష ఒకటి, మధ్యమ పురుష ఒకటి, ప్రథమ పురుష ఒకటి. ఉత్తమ పురుష అంటే తాను ఉత్తమ, మాట్లాడు వాణిని చూపిస్తుంది. అంటే నేను, మేము అని ఎగ్జాంపుల్స్ అన్నమాట. అంటే నా గురించి నేను చెప్పుకోవడాన్నే ఉత్తమ పురుష అంటారు. ఎదుట మధ్యమ అంటే ఎదుటి వారి గురించి చెప్పడాన్నే ఎదుట. మధ్యమ పురుష అంటే ఎదుట, ఎదుటివారు, నీవు, మీరు అవన్నమాట. ప్రథమ పురుష ఎక్కడో, ఎక్కడో ప్రథమ అనగా ఎవరిని గురించి మాట్లాడుతున్నామో వారిని గురించి తెలియజేసేదాన్నే ప్రథమ అంటారు. అంటే వారు, అతడు, ఆమె, అవి, అది అన్నమాట. ఈ ఉత్తమ పురుష ఏకవచనాలు అంటే నేను, నాది అనేది ప్రాగ్నన్నయ యుగ శాసనాల్లో కనిపించేవి కాదట. నెక్స్ట్, నాగభూ పద వివరణ. క్రీస్తు శకం 1వ శతాబ్దానికి చెందిన శాతవాహనుల కాలం నాటి అమరావతి స్తూపంలో నాగభూ అనే పదం శాసనాల్లో కనిపిస్తుంది. మొట్టమొదటి తెలుగు పదం ఏది అని అంటే శాసనాల్లో నాగభూ. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది శాసనాల్లో తొలి తెలుగు పదమని ప్రముఖ విమర్శకులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు గుర్తించారు. ఇందులో నాగ శబ్దం సంస్కృతం. నాగబులో నాగ అనేది సంస్కృతం అట. భూ అనేది అహమద్వాచక ప్రథమమైన వచన ప్రత్యయమైన ము వర్ణానికి రూపాంతరం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.